లంచం తీసుకుంటుండగా ఏసీబీకి పట్టుబడ్డ డిప్యూటీ కలెక్టర్. ఇతను సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నిమ్జ్ డిప్యూటీ కలెక్టర్ ఏసీబీ పట్టుబడ్డాడు అనమాట. సో ఇతనితో పాటు మరొక ఇద్దరు డిప్యూటీ తహసీల్దారు, ఇతనితో పాటు ఇంకో అతను బయట అతను ఎవరు అతను ఎంత అరవై ఐదు వేలు లంచం తీసుకుంటున్నాడు. అదేమిటికి ఎవరైతే భూములు తీసుకున్నారో వాళ్ళకు కాంపన్సేషన్ నష్టపరిహారం అనేది పే చేస్తారు. అది జనరల్గా గవర్నమెంట్ నుంచి అప్రూవల్ వచ్చిన తర్వాత అమౌంట్ గవర్నమెంట్ శాంక్షన్ చేసిన తర్వాత ఎవరి ల్యాండ్కి ఎంత అనేది అసెస్ చేసి ఎన్ని ఎకరాలు ఎన్ని ఎంత గుంటలు అవన్నీ లెక్కలు చూసి వాళ్ళ పేరు పైన చెక్ అనేది ఇస్తారనమాట. ఈ విధంగా ఇచ్చేదానికి కూడా వాళ్ళు డబ్బులు డిమాండ్ చేశారు. సో ఇకపోతే ఇక అమెజాన్ ప్రైమ్ సేల్స్ అనేది టార్గెట్ చేసుకుని ముప్పై ఆరు వేల ఫేక్ వెబ్సైట్ లింకులు ఉన్నాయి, జాగ్రత్త, లేకపోతే మీ డబ్బు గోవిందా అనేది. సో దీంట్లో ఇంకో ఏమంటే ఎక్కడైతే ఫేక్ అనేది వచ్చి మీకు డబ్బు గినపోతే దీన్ని రెండు విధాలుగా హ్యాండిల్ చేయాలి. ఒకటి సైబర్ క్రైమ్ సైబర్ క్రైమ్స్కి ఒకటి కంప్లైంట్ ఇవ్వాల. రెండు కన్జ్యూమర్ కోర్టులో మీరు కూడా ఫైల్ చేయాలి ఏ డిఫెక్టివ్ వస్తువులు వచ్చినప్పుడు. మూడు బలహీన వర్గాల నేతలు రాజా సింగ్ రాజీనామాను ఆమోదించారంట. సనాతన ధర్మం కోసం పోరాడుతా అని అతను రాజీనామా చేసేశాడు. ఇక లంచం తీసుకోవడంలో కొత్త స్టైల్, బాధితుల మీద భారం తగ్గిస్తున్న అవినీతి officers. India versus England twenty twenty five ఏడు బంతుల్లో మూడు వికెట్లు, ఇంగ్లాండ్ను బొంబేలేస్తున్న బుమ్రా. మాలాల సింహగర్జనలో కొందరి నోర్లు.